Hi guys, ఎలా ఉన్నారు? ఇండియాలో ప్రతి టీనేజర్ కి ఎస్పెషల్లీ సైన్స్ స్టూడెంట్స్ ఆస్ట్రోనాట్ అనేది ఒక పెద్ద డ్రీమ్. అండ్ ఈ వీడియోలో యాజ్ అన్ ఇండియన్ ఆస్ట్రోనాట్ ఎలా అవ్వాలి అండ్ ఆస్ట్రోనాట్ సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది అండ్ దానికి ఏజ్ లిమిట్ ఏందో చూద్దాం. అండ్ ఈ వీడియోని స్టార్ట్ చేసే ముందు రియాలిటీకి అసలు astronauts అంటే ఎవరు? astronauts అంటే ఓన్లీ స్పేస్ సూట్ వేసుకుని అక్కడికి వెళ్ళి ఫోటోస్ దిగి వచ్చేటోళ్ళు కాదు. అందులో ఉండేది ఇంజనీర్, సైంటిస్టులు అండ్ ఎక్స్పర్ట్. వాళ్ళు మెంటలీ అండ్ ఫిజికల్లీ చాలా స్ట్రాంగ్ గా ఉంటారు. అండ్ ప్రతి ఆస్ట్రోనాట్ వాళ్ళ వాళ్ళ ఫీల్డ్ లో టాప్ లో ఉంటారు. అండ్ వాళ్ళ రోల్ అనేది వాళ్ళకి సపరేట్ గా మెన్షన్ చేసి ఉంటుంది యాజ్ అన్ ఆస్ట్రోనాట్. అండ్ ఇప్పుడు ఆస్ట్రోనాటిక్ కావాల్సిన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూద్దాం. అండ్ ఆస్ట్రోనాట్ అవ్వాలంటే కనీసం ఏదైనా ఒక డిగ్రీ ఉండాలి, లైక్ బీటెక్, బీఈ లేదంటే ఎంటెక్ ఏదున్నా పర్లేదు. ఈవెన్ మీకు ఎంబీబీఎస్ డిగ్రీ ఉన్నా కానీ మెడికల్ ఆస్ట్రోనాట్ లాగా సెలెక్ట్ అవ్వచ్చు. అండ్ ఇక్కడ ఇంకోటి ఇంపార్టెంట్ విషయం ఏంటంటే డిగ్రీ లేకుండా ఆస్ట్రోనాట్ కావడం ఇంపాసిబుల్. అండ్ ఇప్పుడు ఫిజికల్ అండ్ మెడికల్ విషయానికి వస్తే మీరు స్ట్రాంగ్ గా ఉండాలి, ఎందుకంటే ఫిజికల్లీ స్ట్రాంగ్ గా ఉంటేనే ఆస్ట్రోనాట్ అవ్వగలిగే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. అండ్ ఐసైట్ మాత్రం ఉండకూడదు, కొన్ని ఉన్నా కానీ కరెక్ట్ చేసుకునేటట్టు ఉండాలి. And strong heart and lungs ఉండాలి, ఎలాంటి మేజర్ సర్జరీస్ ఉండకూడదు. అండ్ ఒక ఆస్ట్రోనాట్ మినిమం హైట్ వచ్చేసి 150 సెంటీమీటర్స్, ఆల్మోస్ట్ 5 feet ఎబోనే. ఇప్పుడు astronauts ఉండాల్సిన మినిమం స్కిల్స్ ఏంటి చూద్దాం. స్కూబా డైవింగ్ వచ్చి ఉండాలి, కోడింగ్ వచ్చి ఉండాలి, రోబోటిక్స్ అండ్ ఏఐ మీద కూడా మీకు గ్రిప్ ఉంటే బెటర్. అండ్ కంపల్సరీ ఉండాల్సింది, ఎందుకంటే ఈ స్కిల్ ఉంటే మీరు ఖచ్చితంగా ఎక్కువ ఛాన్స్ ఉంటుంది ఆస్ట్రోనాట్ అవ్వడానికి. అది ఏం స్కిల్ అంటే పైలట్. అండ్ మీరు ఎయిర్ క్రాఫ్ట్ డ్రైవింగ్ మీకు వచ్చి ఉంటే ఆస్ట్రోనాట్ అవ్వడం చాలా ఈజీ. అండ్ మీకు ఇంకొక మ్యాండేటరీ థింగ్ చెప్పడం మర్చిపోయినా, మీరు ఏదైతే డిగ్రీ చేస్తున్నా అందులో ఖచ్చితంగా మ్యాథ్స్ కానీ ఫిజిక్స్ కానీ ఉండేటట్టు చూసుకోవాలి. అది మ్యాండేటరీ astronauts కి, ఎందుకంటే astronauts కి మ్యాథ్స్ అండ్ ఫిజిక్స్ మీద గట్టి గ్రిప్ ఉంటేనే వాళ్ళకి ఎక్కడ ఏదైనా స్కోప్ ఉంటుంది సెలెక్ట్ అవ్వడానికి. అండ్ ఇవన్నీ క్వాలిఫికేషన్స్ మీకు ఉంటే ఇప్పుడు ఆస్ట్రోనాట్ అవ్వడానికి నేను కరెక్ట్ పాత్ చెప్తా చూడండి. యాక్చువల్గా ఇండియాలో ఇస్రో తరపున ఆస్ట్రోనాట్ అవ్వాలంటే గగన్యాన్ అనే మిషన్ తరపున అవ్వాలి. సో అక్కడ ఎలా సెలెక్ట్ అవ్వాలంటే ఫస్ట్ ఇస్రోకి 2 రూట్స్ ఉన్నాయి ఆస్ట్రోనాట్ అవ్వడానికి. ఫస్ట్ రూట్ చెప్తా, ఇస్రోకి ఎగ్జామ్ రాయాలి. మీ డిగ్రీ వచ్చిన తర్వాత మీరు ఇస్రో ICTE అనే ఒక ఎగ్జామ్ ఉంటుంది, ఆ ఎగ్జామ్ మీరు క్లియర్ చేయాలి. అండ్ ఆ ఎగ్జామ్ క్లియర్ చేసిన తర్వాత యాజ్ అ సైంటిస్ట్ మీరు ఇస్రో జాయిన్ అవుతారు. అండ్ దాని తర్వాత మీరు చేయాల్సింది ఏంటంటే 3 to 8 years experience gain చేసుకోవాలి. అండ్ అలా ఎక్స్పీరియన్స్ గెయిన్ చేసుకున్న తర్వాత ఇస్రో కొన్ని నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారు, అందరూ astronauts కావాలని ఉంటుంది, దానికి మీరు అప్లై చేయాలి. అంటే దీనికి అర్థమైందంటే మీకు 18 ఇయర్స్ అంటే ఆల్మోస్ట్ ఒక 21 ఇయర్స్ వచ్చిన తర్వాత మీకు డిగ్రీ వస్తుంది. డిగ్రీ వచ్చిన తర్వాత మీరు ఆ ఎగ్జామ్ క్రాక్ చేయడానికి ఒక 2 ఇయర్స్ పడుతుంది అనుకున్నాను. ఎగ్జామ్ క్రాక్ చేసిన తర్వాత ఎక్స్పీరియన్స్ చేయడానికి ఒక 7 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ కోసం వెయిట్ చేశారు అనుకుందాం. సో మీకు అట్లీస్ట్ ఆస్ట్రోనాట్ అవ్వడానికి మినిమం 30 ఇయర్స్ పడుతుంది యాజ్ అన్ ఇండియన్ ఇస్రో నుంచి పనిచేయడానికి. అంటే దానికి అర్థమైందంటే ఎట్ the age of 30 వరకు మీరు చాలా ఫిట్గా ఉండాలి అండ్ గుడ్ ఐసైట్ మెయింటైన్ చేస్తూ అండ్ మెంటలీ అండ్ ఫిజికల్గా స్ట్రాంగ్గా ఉంటూ మీకు మంచి స్కిల్స్ ఉండాలి. అండ్ సెకండ్ పార్ట్ ఏంటంటే ఇది కొద్దిగా ఈజీ కంపేర్ చేస్తే అక్కడ ఉన్న కాంపిటీషన్తో, కాంపిటీషన్ మాత్రమే ఇక్కడ ఈజీ, అక్కడ ఉన్న కాంపిటీషన్తో ఇది కొంచెం ఈజీ. ఇక్కడ ఏంటంటే ఇండియన్ ఎయిర్ ఫోర్స్ లో జాయిన్ అవ్వాలి ఫస్ట్. జాయిన్ అయిన తర్వాత మీరు ఒక ఫైటర్ జెట్ డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి. అండ్ మీకు మినిమం ఒక 1000 అవర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఉండాలి ఫ్లైట్ రన్ చేయడంలో. అండ్ ఇండియన్ ఎయిర్ ఫోర్స్ లో జాయిన్ అయిన తర్వాత మీ మెయిన్ గోల్ ఏంటంటే టెస్ట్ పైలట్ కి అప్గ్రేడ్ అవ్వాలి. ఎందుకంటే ఆస్ట్రోనాట్ అవ్వాలి అంటే ఖచ్చితంగా టెస్ట్ పైలట్ ఉండాలి. ఎందుకంటే ఒక ఎయిర్ క్రాఫ్ట్ ఉంది అనుకోండి, ఆ ఎయిర్ క్రాఫ్ట్ అందరు నడుపుతారు, కానీ కొత్త రకం ఎయిర్ క్రాఫ్ట్ వచ్చినప్పుడు దాన్ని ఫస్ట్ డ్రైవింగ్ చేసి టెస్ట్ చేస్తారు చూడండి, వాళ్ళని టెస్ట్ ఎయిర్ క్రాఫ్టర్స్ అంటారు. మీరు టెస్ట్ పైలట్ అవ్వాలి. అలా టెస్ట్ పైలట్ అయిన తర్వాత మీకు ఒక 5-6 ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత టెక్నికల్ నాలెడ్జ్ బాగా ఉంటే డైరెక్ట్ గా ఇస్రో వాళ్ళే మిమ్మల్ని ఆస్ట్రోనాట్ కి ఒక పోస్టింగ్ ఇస్తారు. యాక్చువల్ గా రియాలిటీలో టెస్ట్ పైలట్స్ చేసే పని ఏంటంటే కొత్త కొత్త రకం ఎయిర్ క్రాఫ్ట్ మార్కెట్ లోకి వచ్చిన తర్వాత వాటిని టెస్ట్ చేసి అందులో ఫెయిల్యూర్స్ ఏమైనా చేంజెస్ చేయాలి, మొత్తానికి ఒక టెక్నికల్ రిపోర్ట్ రాసి వాళ్ళకి ఇవ్వాలి. సో దానికి ఫస్ట్ టైం వాళ్ళు ఆ ప్లేన్ నడుపుతున్నారు కాబట్టి వాళ్ళనే టెస్ట్ పైలట్స్ అంటారు. ఆ ప్లేన్ వాళ్ళు టెస్ట్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళని టెస్ట్ పైలట్స్ అంటారు. అండ్ మీరు ఇండియన్ ఎయిర్ ఫోర్స్ లో ఉంటూ ఒక టెస్ట్ పైలట్ అయ్యి ఆస్ట్రోనాట్ కావాలంటే మీ దగ్గర ఉన్న టెస్ట్ పైలట్స్ లో మీరే టాప్ లో ఉండాలి. ఎందుకంటే ఇస్రో వాళ్ళు టాప్ లో ఉన్న టెస్ట్ పైలట్స్ కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు. అండ్ వీళ్ళకి ఎక్కువ గట్స్ ఉంటాయి కాబట్టి వీళ్ళని ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వడానికి ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. వన్స్ ఒక్కసారి ఆస్ట్రోనాట్ అయిన తర్వాత బెంగళూరులో మీకు స్పెషల్ ట్రైనింగ్ ఉంటుంది అండ్ రష్యాలో కూడా స్పెషల్ ట్రైనింగ్ ఉంటుంది. ఆ ట్రైనింగ్ లో గ్రావిటీ లేకుండా ఉండడం ఎలా అండ్ సెంట్రిఫికల్ ఫోర్స్ ఎలా ఫేస్ చేయాలి, స్పేస్ లో ఎలా ఉండాలి అన్ని నేర్పిస్తారు మీకు. A to Z మీకు నేర్పించి మిమ్మల్ని స్పేస్ లో పంపించే బాధ్యత వాళ్ళు తీసుకుంటారు ఇస్రో. అండ్ మీరు స్పేస్ లోకి వెళ్లే ముందు మీ దగ్గర నుంచి ఇన్సూరెన్స్ సైన్ కూడా తీసుకుంటారు. ఎందుకంటే ఒకవేళ మీరు స్పేస్ లో ఉన్నప్పుడు ఏదైనా ప్రమాదం ఏర్పడితే మీ ఫ్యామిలీకి ఏమైనా కంపెన్సేషన్ ఇవ్వడానికి యూస్ అవుతుంది ఆ ఇన్సూరెన్స్. అండ్ ఇది ఇస్రో తరఫున ఆస్ట్రోనాట్ అయ్యే 2 రూట్స్. అండ్ నన్ను అడిగితే ఈ రెండు రూట్ లో సెకండ్ రూటే కొద్దిగా ఈజీ కాంపిటీషన్ పరంగా, ఎందుకంటే ఫస్ట్ రూట్ లో మీకు అంత ఎక్స్పీరియన్స్ ఉండదు స్పేస్ క్రాఫ్ట్ ఎలా హ్యాండిల్ చేయాలో, సో అక్కడ ప్రిఫరెన్స్ తక్కువ ఉంటుంది. బట్ సెకండ్ రూట్ లో మాత్రం ప్రిఫరెన్స్ ఎక్కువగా ఉంటాయి. అందులో కూడా ఆస్ట్రోనాట్ అంటే ఒక దేశం మొత్తంలో జస్ట్ ఒక 6-7 మంది టాప్ astronauts స్పేస్ లోకి వెళ్ళే వాళ్ళు. సో నెక్స్ట్ వీడియోలో నాసా తరపున, ఇప్పటిదాకా ఇస్రో చెప్పాను కదా, నెక్స్ట్ నాసా తరపున ఎలా ఆస్ట్రోనాట్ అవ్వాలో మీకు క్లియర్ కట్ గా ఒక వీడియో తయారు చేస్తాను. ఆ వీడియో కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కింద కామెంట్ చేయండి నాసా అని. ఇది ఫ్రెండ్స్, ఇలాంటి స్పేస్ అప్డేట్స్ కోసం మన ఛానల్ ఖచ్చితంగా ఫాలో అవ్వండి. Thank you for watching.